Good evening, welcome to India Now News. This is Bindu. Details చూస్తే చెట్లు మానవ మనుగడకు ఆధారమని బాన్సువాడ మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. బాన్సువాడ పట్టణంలోని ఎల్లయ్య చెరువుపై నిర్వహించిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో రాష్ట్ర ఆగ్రోస్ ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజ్ తో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బాన్సువాడ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే రైట్ రైట్. ఏ నజాం ఫోన్ హలో భయ్యా, హలో ఫోన్ హలో
సార్ సార్ వేరే తీద్దాం సార్. ఇప్పుడు తీసుకోండి, ఇప్పుడు తీసుకోండి.
సార్ జరుగు, సార్ జరుగు కొంచెం.
ఆ చెట్టు కాడికి పోతే అందరినీ కలిపి తీద్దాం.
రాష్ట్రంలో మన ప్రభుత్వము పచ్చదనాన్ని పెంచాలి, పరిశుభ్రతను కాపాడుకోవాలి అనే రెండు నినాదాలతో ఈ నెల ఐదవ తారీఖు నుంచి రేపు తొమ్మిదవ తారీఖు వరకు ఐదు రోజుల కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల ప్రకారంగా మనమందరం కూడా ఈరోజు పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ స్వచ్ఛదనం.